ऑल वूंड्स का ट्रीटमेंट यहाँ पर किया जाता है और ख़ास तौर के ऊपर डायबिटिक पेशेंट्स के लिए यहाँ पर बहुत सारे फ़ायदे होने के चीज़ें हैं। मैं समझता हूँ ये वन ऑफ इट्स काइंड है यहाँ पर। जो इससे पहले मैंने कई क्लिनिक्स, कई पॉलीक्लिनिक्स के हॉस्पिटल्स के हमने प्रोग्राम्स में गए हैं, चाहे इनाग्रेशन हो या इंस्पेक्शन हो, लेकिन जिस तरीके से हमारे डॉक्टर साहब के वी एन एन ने बताया है कि जिस तरीके से जले हुए पेशेंट के लिए हो, डायबिटीज़ पेशेंट के लिए हो, वूंड हीलिंग जिसकी नहीं हो सकती उसको किस तरीके से, जो डायबिटिक पेशेंट को वूंड हील नहीं होता, बर्निंग पेशेंट का सर्वाइवल रेट जो बिल्कुल कम है सिक्सटी सेवेंटी परसेंट जलने के बाद, उनके उनकी हीलिंग बहरहाल एक बहुत अच्छी चीज़ है।
ఈరోజు ఉన్న ఒక పెద్ద సమస్య, షుగర్ పేషెంట్స్కి కాళ్ళ గాయాలు అయితే అది యాంపుటేషన్స్ చేస్తున్నారు, కాళ్ళు కొట్టేసే పరిస్థితి వస్తుంది. పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ఖచ్చితంగా కాలో వేలో పోయే పరిస్థితి వస్తుంది. ఈరోజున్న WHO guidelines ప్రకారం ప్రతి ముప్పై సెకండ్లకి ప్రపంచవ్యాప్తాన ఒక కాలునో, ఒక ఒక కాలు గోరునో, ఒక కాలు వేలునో, పూర్తి కాలునో తీయడం అనేది ప్రతి థర్టీ సెకండ్స్లో జరుగుతున్న పరిస్థితి. ఇంత దారుణమైన పరిస్థితిలో మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి మూడు వందల నుంచి ఐదు వందల యాంపుటేషన్స్ జరుగుతున్నాయి ప్రతి నెల. అంటే మూడు వందల నుంచి ఐదు వందల ఫ్యామిలీస్ సఫర్ అవుతున్నారు. వాళ్ళ ఫ్యామిలీలో ఎవరో ఒక మెంబర్ కాలు కొట్టేసి నడవలేక అందరి మీద డిపెండ్ అయిపోయి బెడ్ రిడన్ అయిపోయి తీరా త్రీ ఫోర్ ఇయర్స్లో చనిపోయే పరిస్థితి వస్తుంది. దీనికి సొల్యూషన్ ఏంటి? డ్రెస్సింగ్లు చేసేసి కాలు నల్లగా అయిపోయిందని ఆ తర్వాత కొట్టేయడమే ఆప్షనా, లేదా మళ్ళీ ఆ కాల్ని మనం నిలబెట్టి మళ్ళీ ఆ పేషెంట్ని నడిపించే పరిస్థితి ఉందా అంటే దాని ఆన్సర్ కోసమే ఈరోజు ఈ అడ్వాన్స్డ్ వూండ్ హీలింగ్ క్లినిక్స్ అనేది మలక్పేట్ ముషరంబాగ్ మెట్రో స్టేషన్ దగ్గర మేము స్టార్ట్ చేస్తున్నాం. I'm a podiatric surgeon. నాతో పాటు doctor Rishi, he is a podiatrist. So we're here to prevent amputations. The early the better అనే concept, prevention is better than cure అనే కాన్సెప్ట్లో మేము ఈరోజు ఈ అడ్వాన్స్డ్ వూండ్ హీలింగ్ క్లినిక్స్ అనేది స్టార్ట్ చేస్తున్నాం. మా మెయిన్ మోటివ్ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో కాలు కొట్టేసే పరిస్థితి రాకుండా ఉండాలని, కొట్టేసిన వాళ్ళకి మళ్ళీ మంచి ఫుట్వేర్ ఇచ్చి, మంచి ప్రాస్థెటిక్స్ ఇచ్చి, మంచి ఫిజియోతో మళ్ళీ పేషెంట్ని మళ్ళీ నడిపించే పరిస్థితి తీసుకురావాలని. అతి ముఖ్యమైనది ఏంటంటే కాలిపోయిన పేషెంట్స్, బర్న్స్ పేషెంట్స్. బర్న్స్ పేషెంట్స్కి గవర్నమెంట్ హాస్పిటల్స్లో మీకు తెలుసు ఎలా ఉంటుందో ట్రీట్మెంట్. అక్కడ సౌకర్యాలు తక్కువ ఉన్నప్పటికీ, మంచి డాక్టర్స్ ఉన్నప్పటికీ చాలామంది సఫర్ అవుతున్నారు. మన దగ్గరకు వచ్చేసరికి బర్న్స్కి ప్రత్యేకంగా అడ్వాన్స్డ్ వూండ్ డ్రెస్సింగ్స్ చేయడం, బర్న్స్ పేషెంట్కి స్నానం చేయించడం, బర్న్స్ పేషెంట్కి మంచి ఫిజియో చేయించడం, పెయిన్లెస్ రికవరీ టెక్నాలజీతో, హైపర్బారిక్ ఆక్సిజన్ థెరపీస్తో, అలా రకరకాల థెరపీస్తో మనం పేషెంట్స్ని చాలా ఈజీగా పెయిన్ ఫ్రీ ఫేజ్లో నుంచి, అంటే pain free way of healing burns పేషెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. This hospital is one of its kind in South India, and I want all the people of Andhra and Telangana states to understand me pain, మీ బాధ, మీ నొప్పి, మీ మీ గాయాలకి ఒక పరిష్కారం ఉంది. Definitely visit Advanced Wound Healing Clinics and heal your wounds. నేను అనేది ఒకటే, టైం ఉండాలి మీకు. అంటే ఒక డాక్టర్కి మీరు టైం ఇవ్వగలగాలి, మీకు ఓపిక ఉండాలి.
ఒకప్పుడు డయాబెటీస్ అన్నది రిచ్ మ్యాన్ డిసీజ్ ఉండే, గొప్ప వాళ్ళకి వచ్చేదన్నమాట. ఇప్పుడు మారుతున్న జీవన శైలి, లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల ఏమవుతుందంటే సిటీలో కంటే విలేజెస్లో కూడా ఇంకా బాగా స్ప్రెడ్ అవుతుంది డయాబెటీస్. అక్కడ వాళ్ళకి ఎడ్యుకేషన్ లేక, అవేర్నెస్ లేక ఏమవుతుందంటే గాయాలు బాగా అవుతున్నాయి. సో సిటీల కంటే విలేజెస్లో కూడా బాగా సఫర్ అవుతున్నారు. మేమేం చేస్తున్నామంటే ఇక్కడ సర్వీసెస్తో పాటు every month second Tuesday and fourth Tuesday fourth Tuesday నేను, సార్, మా టీం అంతా కలిసి ప్రస్తుతం అయితే నల్గొండలో మారుమూల గ్రామాల మండలాలలో ఒక క్యాంప్ పెట్టుకొని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక కనీసం ఒక యాభై నుంచి వంద మంది ప్రతిరోజు వాళ్ళ కాళ్ళని స్క్రీన్ చేసుకుంటూ వాళ్ళకి అవేర్నెస్ చెప్తూ, అంటే వాళ్ళ ట్రీట్మెంట్ రాకపోయినా సరే they can prevent అన్నమాట. అవేర్నెస్ చాలా చాలా ఇంపార్టెంట్ ఇందులో. అంటే గాయం చిన్నగా ఉన్నప్పుడు అయిపోతే చాలా చీప్లో అయిపోతుంది అది, లేకపోతే అది సీవియర్ అవుతున్న కొద్ది ఏమవుతుందంటే బర్డెన్ అయిపోతుంది. సో ఊర్లలో వెళ్ళి, మండలాలలో వెళ్ళి, ఆ లోకల్లో మన ఎన్జిఓస్, లయన్స్ క్లబ్ వాళ్ళతో కొలాబరేట్ అయిపోయి we are doing foot camps also.
ఎంత బాగా రెస్పాన్స్ అంటే చాలామందికి అసలు డయాబెటీస్ వల్ల కాళ్ళకి వస్తుందనే ప్రాబ్లము తెలియదు వాళ్ళకి, తెలిసిన ఎక్కడికో తెలియదు. సో మేము సిటీలో ఉన్నాము, విలేజెస్ వల్ల కూడా we are giving the best care, we are giving awareness, we are going into multiple villages also. So మా సంకల్పం ఏంటిదంటే మా వంతుగా మా శక్తి మించి సాధ్యమైనంత వరకు కాళ్ళను కాపాడాలి, పుళ్ళని రాకుండా కాపాడాలి, వచ్చిన గాయాలను మాన్చాలి. మాకాడ ఉన్న అడ్వాన్స్ ఏంటిదంటే మేము గాయాలను కాపాడతాము, రాకుండా కాపాడతాము, మానిన గాయాలను కూడా మళ్ళీ రాకుండా వాళ్ళకి అవేర్నెస్ చేపిస్తాం అనమాట. This is the perfect combination of prevention, treatment and rehabilitation under one roof. It is one of its kind in South India.